అవును. అవును.
తీసుకుంటారు, ప్రైవేట్ వాళ్ళ దగ్గర తీసుకుంటారు అప్పులు వీళ్ళు.
హ్మ్. అది ఇంకా వడ్డీ వాసిపోద్ది మళ్ళీ.
అలాంటి కష్టం వస్తుందని తెలిసినప్పుడు వాళ్ళకి మీరు మంచి చేస్తే ఉపయోగపడుతుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనేమంటానంటే ప్రతి ఊళ్ళో ఓ ప్రభుత్వం తరపున కూటమి కూరల దుకాణం పెట్టు నువ్వే.
హ్మ్.
అక్కడున్న ఆ ఊళ్ళో ఉన్న నిరుద్యోగులు ఒక నలుగురిని బట్టురా, నీ పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు ఒకళ్ళు, తెలుగుదేశం వాళ్ళు ఒకళ్ళు, బీజేపీ వాళ్ళు ఒకళ్ళు, పొద్దున ఒక ముగ్గురు, సాయంత్రం ఒక ముగ్గురిని పెట్టు.
హ్మ్. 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 హ్మ్.
నీ ఆ వెహికల్స్ ఉన్నాయి కదా, అవి బట్టురా.
హ్మ్.
ఇప్పుడు కొబ్బరి బొండాలు మీ ఏరియాలో దొరుకుతాయి. ఇక్కడ ఒక్కొక్క కొబ్బరి బొండం 60 రూపాయలు, మీ దగ్గర నాకు తెలిసి 20 రూపాయలు ఉంటుంది.
అవును. హ్మ్. ఆ! 20, 25 ఉంటది.
అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ నాకు ఇస్తే ఇక్కడ నాకు 40 రూపాయలకి, అక్కడ 30 రూపాయలు, 10 రూపాయలు ఇలా తినమను, ఒక 5 రూపాయలు ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళ తినమను, ఒక 5 రూపాయలు ఈ ముగ్గురు పిల్లల్ని తినమను, బాగుపడతారుగా.
హ్మ్. హ్మ్. ఎండాకాలం వస్తే రూ. 30 అమ్ముతారు. హ్మ్. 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 అవును.
చీని పంట అంటారు, బత్తాయిలు, కమలాయిలు, బత్తాయిలు కమలాయిలు, ఇట్లా ప్రతి దాంట్లో చెయ్యాలి అన్న చిత్తశుద్ధి ఉంటే కుప్పలు తెప్పలు చేయించండి.
హ్మ్. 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 హ్మ్.
దీనికి లక్షల కోట్లు అక్కర్లా, ఒక 500 కోట్లు 1000 కోట్లు పక్కన పెట్టి ఇదే పని మీదన ఇది సంపాదించచ్చు కూడా.
అవును. చేయొచ్చు. హ్మ్. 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 హ్మ్.
దీనికి సివిల్ సప్లైస్ కార్పొరేషన్ అని కాబట్టి దీనికి ఒక పేరేదన్నా పెట్టి ఒక సపరేట్గా ఒక కార్పొరేషన్ లాగా పెట్టేసి ఇక్కడ కొనటం ఇక్కడ అమ్మటం అనే సిస్టమ్ చేస్తే బోల్డంత లాభం అండి.
హ్మ్. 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 అవును. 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 హ్మ్.
ఇప్పుడు అంతా ఏంటంటే ఎవరి